సరే రా పాప, ఎవరన్నా
గౌడ్.
ఆయమ్మకి ఇంకొక ఆయమ్మకి
ఇటు చూడమ్మా.
రాండి, ఎవరన్నా ఒకరు వచ్చి మిగతా వేస్తారు.
రా రా అన్న.
సరే మరీ ఇద్దాము.
రైట్
ఏం టైం
తర్వాత.
చేయడానికి వాళ్ళు సహకరిస్తున్న ఉద్యోగస్తులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా నేను. మరి ఎన్టీఆర్ భరోసా పింఛన్ అనేది స్టార్ట్ చేసింది మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. ఆ రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముప్పై ఐదు రూపాయలతో ఈ పెన్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజుల్లో ముప్పై ఐదు రూపాయలు అనేది చాలా గొప్పది. మరి అట్లా స్టార్ట్ చేసిన పెన్షన్ని తిరిగి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేయడం జరిగింది. దాని తదనంతరము రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వందలు చేయడం జరిగింది. మరలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని వెయ్యి చేసి రెండు వేలు చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో ఎన్నికల సందర్భంగా మూడు వేలు చేస్తామని చెప్పిన అప్పటి ముఖ్యమంత్రి ఇన్నూట యాభై ఇన్నూట యాభై కంతుల వారుగా చేసి ఎలక్షన్ ఇంకా రెండు నెలలు ఉన్నదనంగా మూడు వేలు చేయడం జరిగింది. మరి ఎన్డీఏ ప్రభుత్వం ఆ రోజు ఒక హామీ ఇవ్వడం జరిగింది, పెన్షన్ని నాలుగు వేలు చేస్తాం, దివ్యాంగులకు ఆరు వేలు చేస్తాం. ఏమైతే చెప్పారో ఈరోజు మరి ప్రభుత్వం ఏర్పడిన ఒక్క నెల లోపలే ఈరోజు ఒకటో తారీఖు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కూడా కలిపి ఈరోజు ఏడు వేలు, అదేవిధంగా దివ్యాంగులకి ఆరు వేలు ప్రకారము ఇవ్వడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది విభాగాలకు సంబంధించిన సామాజిక పెన్షన్లు ఈ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. మరి టోటల్గా అరవై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల మందికి పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇది ఈరోజు నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు మన సచివాలయం ఉద్యోగస్తుల ద్వారా ఇంటింటికి తిరిగి పెన్షన్ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేశారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా పిఠాపురం నియోజకవర్గంలో స్టార్ట్ చేస్తున్నారు. అదే రకంగా ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ప్రచారంలో చెప్పారో ఆ రకంగా ఈరోజు మీ ఇంటికి వచ్చి ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అదే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు మీరు ఎంత అవస్థ పడారు. వాలంటరీ అనే దాన్ని వాళ్ళ ద్వారా ఇవ్వకూడదని కోర్టు చెప్పినందువల్ల మరి ఆ రోజు సచివాలయం ఉంది కదా, ఆ రోజు సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా ఇప్పించింటే మీరంతా ఈ మూడు నెలలు అంత అవస్థ పడేవాళ్ళు కాదు. కాబట్టి ఒక్కసారి ఈ పెన్షన్దారులందరూ ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈరోజు నెల వస్తే మీకు నాలుగు వేల రూపాయలు, అదే దివ్యాంగులు ఉంటే ఆరు వేలు. ఇటువంటి ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం మరి పేద ప్రజల కోసము, పేద ప్రజల సంక్షేమం కోసము కష్టపడే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా మీరు రేపు నెల ఒకటో తారీఖు కూడా ఈ సచివాలయ ఉద్యోగస్తులు మీ ఇంటికి వచ్చి ఎక్కడ కూడా ఒక్క నయా పైసా అనేది అవినీతి లేకుండా మీకు ఇవ్వడానికి ఈ ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీ అందరూ కూడా మరి మన ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మీ అందరూ అభినందనలు తెలియజేస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నా. ఇప్పుడు జనసేన ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన సోదరుడు మల్లప్ప గారు కూడా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఆదోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు మీనాక్షి నాయుడు అన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ పింఛన్ల పంపిణీ కార్యక్రమం. ఇచ్చిన మాట తప్పకుండా ప్రభుత్వం ఫామ్ చేసినటువంటి ఒక నెల రోజుల్లోనే అతి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో, అంటే రాష్ట్రము ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా కూడా పేద ప్రజలకు పింఛన్ అందాలి, ఇచ్చిన మాట తప్పకూడదని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు ఈరోజు తూచా తప్పకుండా ఒకటవ తేదీనే ఈ యొక్క పంపిణీ కార్యక్రమం చేశారంటే ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వము మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, చేతల్లో చూపించే ప్రభుత్వం అనేది ప్రజలందరూ తెలుసుకోవాలి. ఇంకోటి ఏంటంటే, ఒకవైపు అమరావతి రాజధాని నిర్మా నిర్మాణం, ఒకవైపు మెగా డిఎస్సి పదహారు వేల పైగా ఉద్యోగాల భర్తీ, ఉపాధి కల్పన, ఇట్లా అన్ని రంగాల వైపు దృష్టి పెట్టి చేసేటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. సో అందులో భాగంగానే ఈరోజు ప్రజా సంక్షేమం కోసం తలపెట్టినటువంటి ఈ పింఛన్ల కార్యక్రమం ఇప్పుడు అన్నగారు చెప్పినట్లు దాదాపు నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు పంపిణీ జరుగుతూ ఉందంటే ఈ నాయకత్వానికి ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉంది అనేది మీరు బాగా గమనించుకోవాలి. అందుకే పంతాలకు పోయి పట్టింపులకు పోయే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కాదు, కేవలం ప్రజల సంక్షేమం కోసం పాటుపడే ప్రభుత్వమే ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే అవ్వాతాతలకు కావచ్చు, అక్క చెల్లెమ్మలకు కావచ్చు, మీరు ఒక్కసారి మరొక్కసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఎవరో వస్తుంటారు, ఎన్నో పనులు ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు. గత ప్రభుత్వము మూడు వేల రూపాయలు పెంచుతానని చెప్పి ఆ మూడు వేలను పెంచడానికి, అంటే వెయ్యి రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి రెండు వేలను మూడు వేలు చేస్తానని చెప్పి దాదాపు మీకు ఐదేండ్లు పట్టింది దాన్ని, సంవత్సరంకి రెండు వందల యాభై రెండు వందల యాభై. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు ఇప్పుడు? ఒకేసారి మీకు నాలుగు వేలు ఇచ్చేశారా? ఇది ఇటు ఇట్లాంటివన్నీ మీరు గుర్తు పెట్టుకోవాలి. అందుకే ఏ మీకు ఏ కష్టం వచ్చినా కూడా ఎన్డీఏ ప్రభుత్వం మీకోసం ఉంటుంది. అలాగే ఈరోజు ఇక్కడ మీనాక్షి నాయుడు అన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పింఛన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. అలాగే ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా ఎనిమిదిన్నర నుంచి ఆయన కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. జనసేన పార్టీ వాళ్ళు కూడా పాల్గొంటున్నారు. వాడు వాడున పొద్దున ఆరు గంటలకే ఈ యొక్క కార్యక్రమము ఈరోజు సచివాలయ ఉద్యోగస్తులు ముందర పెట్టుకొని మూడు పార్టీల కార్యకర్తలు నాయకులు చేస్తున్నారంటే ఈ మూడు పార్టీల కార్యకర్తలకు నాయకులకు ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందనేది ప్రజలందరూ గమనించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. తప్పకుండా మీకు ఏ కష్టం వచ్చినా కూడా మూడు పార్టీల నాయకత్వం మీకు అందుబాటులో ఉంటుంది. ఎక్కడ కూడా మీకు ఇబ్బంది లేనటువంటి జీవితాన్ని ప్రసాదించాలనేదే మా యొక్క ధ్యేయం. కాబట్టి మీరు కూడా ఎప్పటికీ ఈ యొక్క కూటమిని, ఈ యొక్క నాయకత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోదీ గారిని మీరు తప్పకుండా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.